Hello అండి, welcome back to wow women. నమస్తే అండి. ఈరోజైతే దేవపూర్కి వెళ్ళామండి. అంతకుముందు ముందు వీడియో పెట్టాను కదా, ఇంకా ఆ రోజు ఏం జరిగిందో చూద్దామండి. ఇంకా మా ఫ్రెండ్ గాయత్రి గారు వారి పదవీ విరమణ తర్వాత వారి సొంత ఊరికి వెళ్తున్నారండి, తిరుపతికి. ఇంకా వెంకటేశ్వర స్వామి నడియాడిన ప్లేస్కి అయితే వెళ్తున్నారు. ఇంకా దేవపూర్ సిమెంట్ కాలనీలో టెంపుల్లో లలితా మండలి తను ప్రెసిడెంట్గా ఉన్నారండి. ఇంకా సభ్యులందరూ కలిసి ఆ దంపతులకు సన్మానం చేశామండి. ఘనంగా వీడుకోలు పలికాము. ఎందుకంటే వారు చాలా సేవలు చేశారు మా లలితా మండలికి. నిజంగా అవన్నీ మరవలేనివండి. ఎంతంటే మంచి క్రమశిక్షణతో, సమయపాలనతో అన్ని పారాయణాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, ఇంకా పండగలు వచ్చినప్పుడు గుడిలో అన్ని ఉత్సవాలలో అందరినీ ఎంకరేజ్ చేసేది బాగా. వారు అందరినీ భాగస్వామ్యం చేస్తూ ముందుకు నడిపారు. నిజంగా అందరికి ఇష్టమండి గాయత్రి అంటే. ఇంకా చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా తనంటే అంత అభిమానం అన్నమాట. ఇంకా అందరితో ప్రేమగా ఉండేవాళ్ళు. చిన్న పిల్లలకి భగవద్గీత, ఇంకా చాలా కార్యక్రమాలు ఇట్లా నేర్పించడం అందరినీ. ఇంకా తన వాయిస్ మెసేజ్ మా గ్రూప్లో పెట్టగానే ఇంకా బద్ధకంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మ వెళ్ళాలి అన్నంత బాగా ఎంకరేజ్ చేస్తూ వాయిస్ మెసేజ్లు పెట్టేవారు చాలా ఓపికగా. ఇంకా అన్ని కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనే వాళ్ళు, అన్నీ విజయవంతం చేసేవారు. నిజంగా వారికి నిజంగా చాలా ఓపిక, మంచి మనస్తత్వము. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా ఫ్రెండ్లీగా ఉండేవారు, అందరితో ప్రేమగా ఉండేవారు. తను చూ తనని చూసే ఇంకా ఆ గ్రూప్లో వందల సంఖ్యలో లలిత మండలి సభ్యులుగా జాయిన్ అయ్యారండి. ఇంకా తన గురించి ఎంత చెప్పినా తక్కువే. తన వెళ్తుంటే నిజంగా అందరు కలిసామనే ఆనందం కన్నా తను వెళ్తుందని అందరి కళ్ళలో అట్లా నీళ్ళు వచ్చినాయండి. అందరికీ బాధ అనిపించింది. ఇంకా ఇంకా అంతే కదండి, ఎన్ని రోజులు ఎక్కడ ఉండాలో భగవంతుడే నిర్ణయిస్తాడు. ఇంకా ఇప్పుడు వచ్చే సభ్యులు కూడా కూడా నిజంగా ఆ అమ్మవారి ఆశీస్సులతో ఇంకా మన దేవాపూర్ సిమెంట్ లలిత మండలి కార్యక్రమాలన్నీ ఇలాగే మంచి మంచి కార్యక్రమాలతో కొనసాగాలని ఆ గాయత్రి మాతనైతే మనస్ఫూర్తిగా మా లలిత మండలి సభ్యులం అందరం కోరుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ అందరూ లక్ష్మీలు, ఎంత ఎంత హడావుడి, ఎంత ఆనందంగా నిజంగా అందరు లలిత మండలి సభ్యులను చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా టెంపుల్లో వెంకటేశ్వర స్వామి, కృష్ణ కృష్ణ మందిర్, తర్వాత ఆంజనేయ స్వామి చాలా బాగుంటుందండి.
ఆలయ ఆలయము. ఇంకా పనిలో పనిగా మాకు ఒక సాంప్రదాయం ఉందన్నమాట దేవాపూర్లో. ఏ లలిత మండలి సబ్ సభ్యులు వేరే ఊరికి బయటికి వెళ్ళినా కానీ వారికి పసుపు కుంకుమలతో పసుపు కుంకుమ పసుపు కుంకుమ ఇచ్చి అమ్మవారి చిత్రపటాన్ని ఇచ్చి అయ్యగారు మంచి ఆశీర్వ ఆశీర్వచనం ఇచ్చి పంపిస్తారండి. ఇది ఒక సాంప్రదాయం అన్నమాట, ఒక సాంప్రదాయం అన్నమాట. అందరికీ ఇలానే జరుగుతుంది. చాలా ఆనందం అనిపించింది. ఇంకా నాకు వెళ్ళలేకపోయాను, పనిలో పనిగా తీసుకు నేను కూడా తీసుకున్నాను. ఇంకా ఇలా జరిగిందండి. ఇంకా మేమైతే అందరం సభ్యులం అప్పుడప్పుడు ఫంక్షన్లకి అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాము, దగ్గరే కాబట్టి దేవాపూర్ మంచిర్యాలకి. కాకపోతే వారంటే చాలా దూరం కదా, ఎప్పుడో ఒకసారి వస్తారు, అదే బాధ అనిపించింది. ఇంకా మళ్ళీ సెపరేట్గా ఒక్కొక్క రోజు పెడతారు శుక్రవారం రోజు. ఇంకా మళ్ళీ సెపరేట్గా ఏం వెళ్ళాలని ఇంకా అదే రోజు గాయత్రి గారు కూడా మీరు కూడా తీసుకోండి అంటే నేను కూడా తీసుకున్నానండి అమ్మవారి చిత్రపటాన్ని. ఆశీర్వచనాలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సన్మాన కార్యక్రమాలు అయిన తర్వాత అయితే భోజనాలు పెట్టారండి. ఇంకా అందరం భోజనాలు చేసి అందరం కలుసుకున్నాం కాబట్టి అందరితో అట్లా మాట్లాడుకుంటూ హ్యాపీగా అలా గడిచిందండి. అయితే వెళ్ళేటప్పుడు మా ఇంటికి వచ్చారండి గాయత్రి గారు. వెళ్ళేటప్పుడు కలిసారు. ఎక్కువ టైం ఉండలేదు కానీ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా వెళ్ళారండి.
Bye bye.
చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వారు దేవాపూర్ నుండి మంచిర్యాలకి మా ఇంటికి ఒకసారి కూడా రాలేదు. ఇంకా ఈరోజు అయితే కలిసి వెళ్ళారండి.
కార్లో అప్పుడు వెళ్ళే వాళ్ళము హైదరాబాద్కి, అది గుర్తొస్తా ఉంది నాకు.
ఇలా జరిగిందండి.
ఆ, మనం వెళ్ళే వాళ్ళం కదా పిల్లలు, సారు మనం.
ఇంకా మా లలిత మండలి President మా ఫ్రెండ్ గాయత్రి గారి వీడుకోలు ఇలా జరిగింది.
Okay, bye bye.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఫ్రెండ్కి ఇక్కడైతే గారెలు, ఇక్కడ ఒక స్పెషల్ కర్రీ.
Thank you అండి ఇంత ఓపికగా వీడియో చూసినందుకు. బాయ్.